Hello friends, welcome to my channel. మనం రోజంతా
కిచెన్లో కానీ లేదా ఇంట్లో కానీ కొన్ని పనులు అనేవి కష్టపడి చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఆ పనులన్నీ కూడా సులభంగా చేసుకునే విధంగా, తర్వాత మన పనులకి శ్రమ తగ్గించి, తర్వాత మన టైంని ఇంకా మనీని ఆదా చేసే టిప్స్ చెప్పబోతున్నానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా మొదటి టిప్ ఏంటంటే, మనము ఎగ్స్ అనేవి అల్యూమినియం బౌల్లో కనుక ఉడికించినట్లయితే ఆ బౌల్ అడుగు భాగం అంతా కూడా నల్లగా మారుతుంది కదండి. అలా కాకుండా మనము ఇలా స్టీల్ బౌల్లో కనుక ఎగ్స్ ఉడికించుకున్నట్లయితే ఆ బౌల్ అనేది నల్లగా మారకుండా ఉంటుందండి. తర్వాత ఆ గుడ్లు ఉడికించేటప్పుడు అందులో ఒక నిమ్మ చెక్క కనుక వేసినట్లయితే బౌల్లో వాటర్ మార్క్స్ అనేవి పడకుండా ఉంటాయండి. తర్వాత అందులో ఒక స్పూన్ కనుక కళ్ళుప్పు కనుక వేసి ఉడికించినట్లయితే గుడ్లు అనేవి పగిలిపోకుండా నీట్గా ఉడుకుతాయండి. తర్వాత గుడ్లను ఒలిచేటప్పుడు మనకి ఆ గుడ్డుకు అనేది పెంకు రాకుండా మనకి ఒక్కొక్కసారి పెంకు చాలా కష్టపడి తీయాల్సి వస్తుంది కదండి. అలాంటప్పుడు మనకు కొంచెము ఎగ్ కూడా వేస్ట్ అవుతుంది కదండి. అలా కాకుండా ఇలా గుడ్డుకి కింది భాగం ఉంటుంది కదండి, ఆ కింది భాగంలో నుంచి ఇలా కిందికి కనుక ఒలుచుకుంటూ వస్తున్నట్లయితే గుడ్డు అనేది నీట్గా ఒలుచుకోవచ్చండి. టిప్ ఇక రెండవ టిప్ అండి, మనము పిల్లలకి పాపిడి చైన్ అనేది ఫంక్షన్స్ అప్పుడు ఇంకా బర్త్డే పార్టీలప్పుడు అలాంటప్పుడు పెడుతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఈ పాపిడి చైన్ అనేది మనకి అటు ఇటు కదిలిపోతూ ఉంటుంది కదండి. అలా కదిలినప్పుడు మనకి పాపిడి చైన్ అనేది పక్కకు వస్తూ ఉంటుంది. మనం ఎన్నిసార్లు సెట్ చేసినా కూడా మళ్ళీ అది పక్కకు వస్తూనే ఉంటుంది. అలా కాకుండా ఇలా పాపిడి చైన్కి అడుగు భాగంలో డబల్ సైడ్ టేప్ ఉంటుంది కదండి, ఆ టేపుని ఒక చిన్న ముక్క తీసుకుని ఇలా పాపిడి చైన్కి అడుగు భాగంలో ఇలా టేపు అంటించినట్లయితే మనకి టేప్ కూడా కనపడకుండా ఉంటుందండి. తర్వాత పాపిడి చైన్ కూడా మనకి పెట్టినట్లయితే కదిలిపోకుండా కూడా ఉంటుందండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా థర్డ్ టిప్ ఏంటో చూద్దామంటే, మనము కొబ్బరికాయను కొట్టిన తర్వాత కొబ్బరి చెప్పు నుంచి కొబ్బరి వేరు చేయడం అనేది ఒక్కొక్కసారి చాలా కష్టపడి చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా కొబ్బరి చెప్పు నుంచి కొబ్బరిని చాలా సులువుగా వేరు చేసేటటువంటి టిప్ ఒకటి చెప్తానండి. అదేంటంటే, మనము కొబ్బరి చెప్పుని తీసుకుని ఇలా గ్యాస్ స్టవ్ మీద ఒక 4 మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు కనుక వేడి చేసినట్లయితే మనకి కొబ్బరి చెప్పు నుంచి కొబ్బరి అనేది చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చండి. ఇక్కడ కొబ్బరి చెప్పుని వేడి చేసిన తర్వాత కొంచెము పదునుగా ఉండే చాకు కాకుండా కొంచెము పదును లేకుండా ఉండేటటువంటి చాకుని తీసుకుని ఇలా కొబ్బరి చిప్పని రౌండ్గా తిప్పుకుంటూ చాకుని కొబ్బరి చిప్ప అంచులకి ఇలా కొబ్బరిని పైకి లేపుకుంటూ రావాలండి. ఇలా చేసినట్లయితే మనకి కొబ్బరి అనేది చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. తర్వాత మనకి కొబ్బరి చిప్పకి వెనకాల ఉండేటటువంటి బ్లాక్ పార్ట్ ఉంటుంది కదండి, ఆ బ్లాక్ పార్ట్ని మనము ఇలా పీలర్తో కనుక పీల్ చేసేసి తర్వాత ముక్కలుగా కట్ చేసి మనము పచ్చళ్ళలోనూ ఇంకా కూరల్లో కూడా వాడుకోవచ్చండి. కొబ్బరి చిప్ప నుంచి కొబ్బరిని రిమూవ్ చేసే ఇంకో టిప్ కూడా చెప్తానండి. అదేంటంటే, మనము కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొబ్బరి చిప్పని డీప్ ఫ్రిడ్జ్లో ఒక అరగంట పాటు ఉంచినట్లయితే కొబ్బరి అనేది కొబ్బరి చిప్ప నుండి ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చండి.
టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుందండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరింత మందికి సజెషన్ అవుతుందండి. ఇంకా టిప్ నెంబర్ 4 ఏంటో చూద్దామండి. మనము దోశల పిండి రుబ్బుకున్న తర్వాత దోశల పిండి అంతా కూడా మనము వాడేసుకున్న తర్వాత ఆ బౌల్లో కొంచెం పిండి అనేది అడుగున మిగిలిపోతూ ఉంటుంది కదండి. ఆ పిండి అనేది మళ్ళీ మనం వాడుకోవడానికి కొంచెము పులిసినట్లుగా ఉండి కొంచెం మనకి వాడడానికి ఇబ్బంది అవుతుంది కదండి. అలాంటిది మనము ఎందుకు పనికిరాదని పడబోస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇలా చేసి చూడండి. మనకి కిచెన్లో గిన్నెలు తోమే సింక్ ఉంటుంది కదండి. ఆ సింక్ని ఒక్కొక్కసారి మనం ఎంత బాగా కడిగినా కూడా సింకున మూలలో మనకి పాచ్ అనేది పేరుకుంటూ ఉంటుంది. తర్వాత మనం ఎంత క్లీన్ చేసినా కూడా అది శుభ్రం కాకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అనేది కూడా వస్తూ ఉంటుంది కదండి. మనకి సింక్ అనేది నీట్గా క్లీన్ అవటానికి ఇలా ఈ మిగిలిపోయినటువంటి దోశల పిండిని వాడుకొని మనం క్లీన్ చేసినట్లయితే సింక్ అనేది చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. ఈ దోశల పిండిలో మనము బియ్యం వాడతాం కాబట్టి ఆ బియ్యం పిండి అనేది గరుగ్గా ఉంటుంది కాబట్టి ఇలా మనం సింక్ని క్లీన్ చేసినప్పుడు మొత్తం అంతా కూడా నీట్గా క్లీన్ అవుతుందండి. తర్వాత మనము సింక్కు ఉండేటటువంటి ట్యాపులు కూడా ఇదే పిండితో కనుక క్లీన్ చేసినట్లయితే ట్యాపులు కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. తర్వాత మనకి ఎక్కడా కూడా మురికి అనేది లేకుండా పాచి జిడ్డు అనేది లేకుండా కూడా ఈ పిండితో నీట్గా క్లీన్ అయిపోతుందండి. మనకి ఎక్కడా కూడా ఈ పిండితో తోమడం వల్ల సింక్ అనేది చెడు వాసనలు రాకుండా కూడా ఉంటాయండి. తర్వాత అందులో చిన్న చిన్న నుసు పురుగులు ఇంకా బ్యాక్టీరియా కూడా ఫామ్ అవ్వకుండా ఉంటుందండి. I hope ఈ టిప్ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ గంటను కనుక ఆన్ చేసుకున్నట్లయితే నేను చేసేటటువంటి వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతాయండి. టిప్ నెంబర్ 5 అండి. మనము ప్రమిదలలో దీపారాధన చేసిన తర్వాత ప్రమిదలు అనేవి కొంతకాలానికి నల్లగా మారుతాయి కదండి. అలా మారినప్పుడు అవి పనికిరావని పడేస్తూ ఉంటామండి. అలా పడేసే ముందు ఇలా చేసి చూడండి. మనము ఒక ప్రమిదని తీసుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కళ్ళుప్పుని తీసుకోవాలండి. అందులోనే మనకి కంఫర్ట్ ఉంటుంది కదండి, కంఫర్ట్ని ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి. అందులోనే 2 కర్పూర బిళ్ళల్ని ఇలా కొంచెం నలుపుకొని వేసుకోవాలండి. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఇప్పుడు ఎలా వాడతామంటే ఒక మాస్క్ తీసుకోవాలండి. దానికి ఒకవైపున ఇలా కట్ చేయాలి. తర్వాత మనం ఇందాక రెడీగా పెట్టుకున్నటువంటి కంఫర్ట్ మిశ్రమం ఉంది కదండి, ఆ మిశ్రమాన్ని ఈ మాస్క్లో వేసుకోవాలండి. తర్వాత మనము వీడియోలో చూపించిన విధంగా ఇలాగా మాస్క్ను ముడిలాగా వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇలా రెడీ చేసుకున్నటువంటి దాన్ని మనం అలమరలో బట్టలు ఇంకా బీరువాల బట్టలు అవి ఉంటాయి కదండి, ఆ బట్టల మధ్యలో కనుక ఈ కంఫర్ట్ మిశ్రమంతో తయారు చేసినటువంటి ఈ బాల్ని కనుక పెట్టినట్లయితే మనకి బట్టలు అనేవి మంచి సువాసనతో ఉంటాయండి. తర్వాత మనకి ఎలాంటి క్రిమికీటకాలు, తర్వాత ఎలాంటి చిన్న చిన్న పురుగులు బొద్దింకలు రాకుండా కూడా ఉంటాయండి. తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి ప్రమిదను కూడా మనము బాత్రూంలో ఒక మూలన ప్లేస్ చేసుకుంటే మనకి బాత్రూమ్ కూడా మంచి సువాసనతో ఉంటుందండి. తర్వాత మనం ఎప్పుడు కెమికల్స్ కాకుండా ఇలా కూడా మనం రెడీ చేసుకుని తర్వాత ఇదే మిశ్రమాన్ని మనము కార్లో కూడా చిన్న చిన్న బ్యాగ్స్ దొరుకుతాయండి. ఆ బ్యాగ్స్లో వేసుకుని కార్లో కూడా మనం హ్యాంగ్ చేసుకున్నట్లయితే మనకి కార్ అంతా కూడా మంచి సువాసన ఉంటుందండి.
ఇంకా టిప్ నెంబర్ 6లోకి వెళ్ళిపోదామండి. మనము మిక్సీ అనేది రకరకాలుగా వాడుకుంటూ ఉంటాం కదండి. అంటే మనము మిక్సీ అల్లం వెల్లుల్లి కానీ ఇంకా ఏదైనా సరే రోటి పచ్చళ్ళు అలాంటివన్నీ కూడా మిక్సీలో చేసుకున్నప్పుడు మనకి మిక్సీ అనేది కొంచెం జిడ్డుగా మారుతుంది కదండి. దాని మీద ఉన్న ఫుడ్ పార్టికల్స్ అన్నీ కూడా ఎండిపోయి మనకి మిక్సీ అనేది ఎల్లో కలర్గా మారిపోతూ ఉంటుంది. తర్వాత మనకి జిడ్డుగా కూడా ఉంటుంది కదండి. అలా కాకుండా మన మిక్సీని ఈజీగా క్లీన్ చేసుకునే టిప్ ఒకటి చెప్తానండి. అదేంటంటే మనకి ఫేస్కు రాసుకునే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదండి. ఆ టాల్కమ్ పౌడర్ని ఇలా మిక్సీ మీద జల్లేయాలండి. ఇలా జల్లిన తర్వాత మిక్సీ అంతా కూడా మనము టాల్కమ్ పౌడర్ పట్టించాలి. తర్వాత ఒక మెత్తటి క్లాత్తో కానీ లేదంటే ఇలా స్పాంజ్తో కానీ ఇలా మొత్తం అంతా కూడా మిక్సీని క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా మనకి జిడ్డు మరకలు కానీ లేదంటే పసుపు పచ్చగా ఉండే మరకలు ఇంకా ఏవైనా సరే మనకి నూనె మరకలు అలాంటివి ఏవైనా సరే క్లీన్ అయిపోతాయండి. ఇలా మొత్తం అంతా క్లీన్ చేసుకుంటే మనకి మిక్సీ మీద ఉండేటటువంటి పసుపు పచ్చ మరకలు ఇంకా అలాంటివన్నీ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. తర్వాత లోపల కూడా మనము ఇలాగే కొంచెం మెత్తటి క్లాత్తో కనుక మిక్సీ లోపల భాగంలో కూడా ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే మనకి మిక్సీ అంతా కూడా చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. ఇలా మనము పౌడర్ను ఉపయోగించి మిక్సీని కొత్త దానిలాగా మళ్ళీ మనం చేసుకోవచ్చండి. తర్వాత మనకి మిక్సీకి ఉండేటటువంటి వైర్ ఉంటుంది కదండి, ఆ వైర్ను కూడా మనం ఇలాగే పౌడర్ చల్లి ఇలాగే క్లీన్ చేసేసుకోవాలండి. తర్వాత ఇలా చూడండి ఇప్పుడు ఎలా నీట్గా క్లీన్ అయిపోయిందో. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనము పొడి క్లాత్తో కనుక మిక్సీని కనుక క్లీన్ చేసుకున్నట్లయితే మిక్సీ అనేది చాలా నీట్గా ఉంటుందండి. ఈ ఫేస్ పౌడర్కి ఉండేటటువంటి స్మెల్ అంతా కూడా మనకి కిచెన్లో ఉండటం వల్ల కిచెన్ కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. తర్వాత మనకి మిక్సీ కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇలా వారానికి 10 రోజులకు ఒకసారి ఇలా కనుక మనం మిక్సీని క్లీన్ చేసుకున్నట్లయితే మిక్సీ అనేది చాలా నీట్గా ఉంటుందండి.
ఇంతేనండి వాళ్ళ టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. టిప్స్ నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching this video. Thank you.